karthika pournami రోజు 365 ఒత్తులతో దీపం ఎందుకు వెలిగిస్తారు? దీని విశిష్టత ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించడం సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఈ దీపం ఎందుకు వెలిగిస్తారు? దీని విశిష్టత ఏంటి? karthika pournami రోజు పాటించే ఆచారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనది. జన్మజన్మల పాపాలు పోగొట్టే అద్భుతమైన రోజు. ఈరోజు శివ శైవ క్షేత్రాలన్నీ భక్తుల పూజలతో కలకలలాడతాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయాలకు పోటెత్తుతారు. ఈ ఏడాది karthika pournami నవంబర్ 15న వచ్చింది. 365 vattulu ఎందుకు వెలిగిస్తారు? karthika pournami రోజు అనేక విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందులో ఎక్కువ మంది ఆచరించేది 365 ఒత్తులతో గుడిలో దీపం వెలిగిస్తారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దీపారాధన చేస్తారు. అలా చేయడం కుదరని వాళ్ళు karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులు ఉన్న దీపం వెలిగిస్తారు. అయితే 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అనే సందేహం చాలామందికి వస్తుంది. karthika masam అంటేనే దీపారాధనకు అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఒకవేళ ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరలేని వాళ్ళు సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథులలో దీపం పెడతారు. అది సాధ్యపడని వాళ్ళు karthika pournami రోజు 365 ఒత్తులు ఉన్న గుత్తి దీపాన్ని తీసుకొని వెలిగిస్తారు. సంవత్సరానికి 365 రోజుల లెక్కన ఒక్కో రోజుకు ఒక్కో దీపం లెక్క అలా వెలిగిస్తారు. లోకానికి వెలుగునిచ్చేది దీపం. అటువంటి దీపాన్ని మనస్ఫూర్తిగా దేవుడిని తలుచుకుంటూ వెలిగించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులున్న దీపం వెలిగిస్తారు. గుడికి వెళ్ళి వెలిగించలేని వాళ్ళు ఇంట్లోని తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు. karthika pournami రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి రుద్రాభిషేకం చేయిస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈరోజు చాలామంది కేదారేశ్వర స్వామి వ్రతం ఆచరిస్తారు. మరికొందరు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారు. ఇది చేయడం వల్ల సకల సంపదలు సొంతమవుతాయి. శివకేశవులకు ప్రీతికరమైనది ఈ రోజు దీపం వెలిగించడం వల్ల జన్మ జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు దీపదానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. karthika pournami రోజు జరిగే మరొక అద్భుతమైన ఘట్టం జ్వాలా తోరణం. సాయంత్రం వేళ శివాలయాల దగ్గర జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు. శివపార్వతుల పల్లకిని ఈ జ్వాలా తోరణం కింద 3 సార్లు అటు ఇటు తిప్పుతారు. దీన్ని దాటిన వారికి యమలోక శిక్షలు తప్పుతాయని భక్తుల విశ్వాసం. అందరూ karthika pournami రోజు దీపాన్ని వెలిగించి ఆ శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఇక సెలవు.